నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము చతుస్త్రింశః సర్గః 34వ సర్గ. హనుమంతుని విషయమున సీతకు సందేహము కలుగుట, హనుమంతుడు ఆ సందేహమును తొలగించుట, సీత కోరగా హనుమంతుడు శ్రీరాముని గుణములు వర్ణించి చెప్పుట. తస్యాస్తద్వచనం శ్రుత్వా హనుమాన్ హరిపుంగవః దుఃఖాద్దుఃఖాభిభూతాయాః సాంత్వముత్తరమబ్రవీత్. వానరశ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు ఒక దుఃఖము తరువాత మరొక దుఃఖములో చిక్కుకొని ఉన్న ఆ సీత పలికిన మాటలు విని ఓదార్చుచూ ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. అహం రామస్య సందేశాద్దేవి దూతస్తవాగతః వైదేహి కుశలీ రామస్త్వాం చ కౌశలమబ్రవీత్. విదేహ రాజకుమారివైన ఓ సీతాదేవి, నేను రాముడు పంపగా నీ వద్దకు దూతనై వచ్చినాను. రాముడు క్షేమముగా ఉన్నాడు. నిన్ను కూడా నీ క్షేమమును గూర్చి అడుగుచున్నాడు. అనగా నీ క్షేమమును తెలుసుకొని రమ్మని నాతో చెప్పినాడు. యో బ్రహ్మమస్త్రం వేదాంశ్చ వేద వేద విదాం వరః సత్వాం దాశరథీ రామో దేవి కౌశలమబ్రవీత్. ఓ దేవి, వేదవేత్తలలో గొప్పవాడు దశరథ కుమారుడు అయిన ఏ రాముడు బ్రహ్మాస్త్రమును సకల వేదములను ఎరుగునో ఆ రాముడు నీ క్షేమమును తెలిసికొని రమ్మన్నాడు. లక్ష్మణశ్చ మహాతేజా భర్తుస్తేనుచరః ప్రియః కృతవాన్ శోక సంతప్తః శిరసా తేభివాదనం. నీ భర్తకు చాలా ఇష్టుడైన అనుచరుడు, గొప్ప తేజస్సు కలవాడు అయిన లక్ష్మణుడు కూడా శోకముతో బాధపడుచు శిరస్సు వంచి నీకు అభివాదనము చేసినాడు. సాతయోః కుశలం దేవీ నిశమ్య నరసింహయోః ప్రీతి సంహృష్ట సర్వాంగీ హనుమంతమథాబ్రవీత్. ఆ సీతాదేవి నరులలో శ్రేష్ఠులైన రామలక్ష్మణుల క్షేమవార్త వినగానే ఆనందముతో గగుర్పొడిచిన సకల అవయవములతో హనుమంతునితో ఇట్లు పలికెను. కళ్యాణీ బతగాథేయం లౌకికీ ప్రతిభాతి మే ఏతి జీవంతమానందో నరం వర్షశతాదపి. మానవుడు కనుక జీవించి ఉన్నట్లయితే 100 సంవత్సరాలకైనా ఆనందమును పొందగలుగుతాడు. లోకములో ఉన్న ఈ సామెత మంగళకరమైనది, సత్యమైనది అని నేను తలచుచున్నాను. తయా సమాగతే తస్మిన్ ప్రీతిరుత్పాదితాద్భుతా పరస్పరేణ చాలాపం విశ్వస్తౌ తౌ ప్రచక్రతుః. తన దగ్గరకు వచ్చిన ఆ హనుమంతునిపై సీత అద్భుతమైన స్నేహమును చూపెను. వారిద్దరూ విశ్వాసము కలవారై పరస్పరము సంభాషణము చేసిరి. తస్యాస్తద్వచనం శ్రుత్వా హనుమాన్ హరియూథపః సీతాయాః శోకదీనాయాః సమీపముపచక్రమే. వానర సేనాధిపతి అయిన హనుమంతుడు శోకము చేత దీనురాలైన ఆ సీత మాట విని మెల్లమెల్లగా ఆమె దగ్గరగా వెళ్ళెను. యథా యథా సమీపం స హనుమానుపసర్పతి తథా తథా రావణం సా తం సీతా పరిశంకతే. హనుమంతుడు తనకు దగ్గరగా వచ్చిన కొలది ఆ సీత అతడు రావణుడై ఉండునని సందేహించెను. అహో దిగ్ధుష్కృతమిదం కథితం హి యదస్య మే రూపాంతరముపాగమ్య స ఏవాయం హి రావణః. అయ్యో ఛీ ఛీ, నేను ఈ విషయమంతా వీనికి చెప్పి ఎంత తప్పు చేసి తిని, ఆ రావణుడే ఈ రూపము ధరించి వచ్చినాడు. తామశోకస్య శాఖాం సా విముక్త్వా శోకకర్షితా తస్యామేవ నవద్యాంగీ ధరణ్యాం సముపావిశత్. దోషములు లేని శరీరము గల ఆ సీత ఆ అశోక వృక్ష శాఖను విడచి శోకము చేత దుర్బలురాలై నేలపైననే కూర్చుండెను. హనుమానపి దుఃఖార్తాం తాం దృష్ట్వా భయమోహితాం అవందత మహాబాహుస్తతస్తాం జనకాత్మజాం సా చైనం భయవిత్రస్తా భూయో నైవాభ్యుదైక్షత. దుఃఖార్తురాలై భయము చేత ఏమీ ఆలోచించలేని స్థితిలో ఉన్న ఆ సీతను చూచి మహాబాహువైన హనుమంతుడు ఏమి చేయుటకు తోచక కేవలము నమస్కరించెను. సీత కూడా భయభ్రాంతురాలై మరల హనుమంతుని వైపు చూడలేదు.
తం దృష్ట్వా వందమానం తు సీతా శశినిభాననా అబ్రవీద్దీర్ఘముచ్ఛ్వస్య వానరం మధురస్వరా. చంద్రబింబము వంటి ముఖముగల సీత ఆ హనుమంతుడు తనకు నమస్కరించుచున్నట్లు చూచి దీర్ఘముగా నిట్టూర్చి మధురమైన స్వరముతో ఆతనితో ఇట్లు పలికెను. మాయాం ప్రవిష్టో మాయావీ యది త్వం రావణః స్వయం ఉత్పాదయసి మే భూయః సంతాపం తన్న శోభనం. నీవు సాక్షాత్తు మాయారూపములో వచ్చిన రావణుడవే అయితే నాకు మరల బాధ కలిగించుచున్నావు. ఇట్లు నాకు మాటిమాటికి బాధ కలిగించుట మంచిది కాదు. స్వం పరిత్యజ్య రూపం యః పరివ్రాజక రూపధృత్ జనస్థానే మయా దృష్టస్త్వం స ఏవాసి రావణః. ఏ రావణుడు తన రూపమును విడచి పరివ్రాజక రూపముతో నాకు జనస్థానములో కనబడినాడో ఆ రావణుడవే నువ్వు. ఉపవాస కృశాం దీనాం కామరూప నిశాచరా సంతాపయసి మాం భూయః సంతస్తాం తన్న శోభనం. ఇష్టము ప్రకారము రూపాలు మార్చగలిగిన ఓ రాక్షసుడా, ఉపవాసాలతో కృశించి దీనురాలనై ఉన్న నన్ను ఇంకనూ అధికముగా బాధించుచున్నావు. ఇది మంచిది కాదు. అథవా నైతదేవం హి యన్మయా పరిశంకితం మనసో హి మమ ప్రీతిరుత్పన్నా తవ దర్శనాత్. లేదా నేను శంకించినది నిజము కాదు. ఎందుచేతననగా నిన్ను చూడగానే నా మనస్సునకు ఆనందము కలిగినది. యది రామస్య దూతస్త్వమాగతో భద్రమస్తు తే పృచ్ఛామి త్వాం హరిశ్రేష్ఠ ప్రియా రామ కథా హి మే. నీవు రాముని దూతగా వచ్చినవాడవే అయితే నీకు భద్రమగుగాక. ఓ వానరశ్రేష్ఠ, నాకు రామకథ చాలా ఇష్టము, అందుకే నిన్ను అడుగుచున్నాను. గుణాన్ రామస్య కథయ ప్రియస్య మమ వానరా చిత్తం హరసి మే సౌమ్య నదీకూలం యథారయః. ఓ వానరా, నా ప్రియుడైన రాముని గుణములను వర్ణించి చెప్పుము. ప్రవాహ వేగము నది ఒడ్డును హరించినట్లు నా చిత్తమును హరించుచున్నావు. అహో స్వప్నస్య సుఖతా యాహమేవం చిరాహృతా ప్రేషితం నామ పశ్యామి రాఘవేణ వనౌకసం. చాలా కాలము క్రితము అపహరింపబడిన నేను రాముడు పంపిన వానరుని చూచుచున్నానట. ఎంత సుఖకరమైన స్వప్నము వచ్చినది. స్వప్నేపి యద్యహం వీరం రాఘవం సహ లక్ష్మణం పశ్యేయం నావసీదేయం స్వప్నోపి మమ మత్సరీ.
లక్ష్మణ సమేతుడైన వీరుడైన రాముడు నాకు స్వప్నములో కనబడినను నేను జీవించగలిగేదానను. నా విషయములో స్వప్నము కూడా పగబట్టి ఉన్నది. నాహం స్వప్నమిమం మన్యే స్వప్నే దృష్ట్వా హి వానరం నశక్యోభ్యుదయః ప్రాప్తుం ప్రాప్తశ్చాభ్యుదయో మమ. ఇది స్వప్నమని అనుకొనను. స్వప్నములో వానరుణ్ణి చూచిన వారు అభ్యుదయము పొందజాలరు. నాకు అభ్యుదయము కలిగినది కదా. కిం ను స్యాచ్చిత్తమోహోయం భవేద్వాత గతిస్త్వియం ఉన్మాదజో వికారో వా స్యాదియం మృగతృష్ణికా. నాకేమైనా చిత్తమునకు మోహము కలిగినదా? ఇది ఏమైనా వాత ప్రకోపమా? ఉన్మాదము వలన కలిగిన వికారమా? ఇక ఇదంతా ఏమీ లేని ఎండమావులేనా? అథవా నాయమున్మాదో మోహోప్యున్మాద లక్షణః సంబుధ్యే చాహమాత్మానం చాముం చాపి వనౌకసం. లేదా ఇది ఉన్మాదము కాదు, ఉన్మాద లక్షణములున్న మోహమూ కాదు. ఎందుచేతననగా నేను నన్ను ఈ వానరుని కూడా గుర్తుపట్టగలుగుచున్నాను. ఇత్యేవం బహుధా సీతా సంప్రధార్య బలాబలం రక్షసాం కామరూపత్వాన్ మేనే తం రాక్షసాధిపం. సీత ఈ విధముగా పరిపరి విధముల బలాబలములను ఆలోచించి రాక్షసులు కామరూపులు కావున ఇతడు రావణుడే అని చివరికి నిర్ణయించుకొనెను. ఏతాం బుద్ధిం తదా కృత్వా సీతా సా తను మధ్యమా న ప్రతివ్యాజహారాథ వానరం జనకాత్మజా. అప్పుడు సన్నని నడుముగల జనకాత్మజయైన ఆ సీత ఈ విధముగా నిర్ణయించుకొని ఇక హనుమంతునకు ప్రత్యుత్తరము ఇవ్వలేదు. సీతాయాశ్చింతితం బుద్ధ్వా హనుమాన్ మారుతాత్మజః శ్రోత్రానుకూలైర్వచనైస్తదా తాం సంప్రహర్షయత్. వాయుపుత్రుడైన హనుమంతుడు సీత ఆలోచనను కనిపెట్టి అప్పుడామెను చెవులకు అనుకూలమైన మాటలతో సంతోషపెట్టెను. ఆదిత్య ఇవ తేజస్వీ లోకకాంతః శశీయథా రాజా సర్వస్య లోకస్య దేవో వైశ్రవణో యథా విక్రమేణోపపన్నశ్చ యథా విష్ణుర్మహాయశాః.
రాముని తేజస్సు సూర్యుని తేజస్సు వంటిది. అతడు చంద్రుని వలె లోకములకు జనులకు మనోహరుడు, కుబేరుడు వలె సకల లోకములకు ప్రభువు, విష్ణువు వలె పరాక్రమవంతుడు, గొప్ప కీర్తి కలవాడు. సత్యవాదీ మధురవాగ్దేవో వాచస్పతిర్యథా రూపవాన్ సుభగ శ్రీమాన్ కందర్ప ఇవ మూర్తిమాన్. రాముడు సత్యమునే పలుకును, బృహస్పతి వలె మధురముగా మాటలాడును, రూపవంతుడు, మంచి భాగ్యము కలవాడు, మంచి శోభ కలవాడు, దేహము ధరించిన మన్మథుని వలె ఉండును. స్థానక్రోధ ప్రహర్తా చ శ్రేష్ఠో లోకే మహారథః బాహుచ్ఛాయామవష్టబ్ధో యస్య లోకో మహాత్మనః. రాముడు కోపము చూపవలసిన సమయములో కోపము చూపించును, తగిన వారిని సంహరించును. లోకములో శ్రేష్ఠుడైన మహారథుడు. ఆ మహాత్ముని బాహువుల నీడను ఆశ్రయించుకొని లోకము జీవించుచున్నది. అపకృష్యాశ్రమపదాన్ మృగరూపేణ రాఘవం శూన్యే ఏనాపనీతాసి తస్య ద్రక్ష్యసి యత్ఫలం. రావణుడు మాయామృగమును చూపి రాముడు దూరముగా వెళ్ళిపోవునట్లు చేసి శూన్యమైన పర్ణశాల నుండి నిన్ను అపహరించినాడు కదా, దానికి ఆతనికి ఎట్టి ఫలము లభించనున్నదో నీవే చూడగలవు. నచిరాద్రావణం సంఖ్యే యో వధిష్యతి వీర్యవాన్ రోష ప్రముక్తైరిషుభిర్జ్వలద్భిరివ పావకైః తేనాహం ప్రేషితో దూతస్త్వత్సకాశమిహాగతః త్వద్వియోగేన దుఃఖార్తః సత్వాం కౌశలమబ్రవీత్. పరాక్రమవంతుడైన ఏ రాముడు ఇంకా అతి శీఘ్రముగానే మండుచున్న అగ్నుల వలె ఉన్న బాణములను కోపముతో ప్రయోగించి యుద్ధములో రావణుని సంహరించనున్నాడో ఆ రాముడే నన్ను దూతగా చేసి నన్ను ఇక్కడికి నీ దగ్గరకు పంపినాడు. అతడు నీ వియోగముతో చాలా బాధపడుచున్నాడు. అతడు నీ కుశలమును తెలుసుకొనగోరుచున్నాడు. లక్ష్మణశ్చ మహాతేజాః సుమిత్రానందవర్ధనః అభివాద్య మహాబాహు సత్వాం కౌశలమబ్రవీత్. మహాతేజశాలి, సుమిత్ర ఆనందమును వృద్ధి పొందించువాడు, మహాబాహువు అయిన ఆ లక్ష్మణుడు కూడా నీకు నమస్కరించి నీ క్షేమ వృత్తాంతమును అడిగినాడు. రామస్య చ సఖా దేవి సుగ్రీవో నామ వానరః రాజా వానర ముఖ్యానాం సత్వాం కౌశలమబ్రవీత్. ఓ దేవి, రాముని స్నేహితుడు వానరరాజు అయిన ఆ సుగ్రీవుడు కూడా నీ క్షేమమును అడిగినాడు, అనగా అడగమన్నాడు. నిత్యం స్మరతి రామస్త్వాం ససుగ్రీవ సలక్ష్మణః దిష్ట్యా జీవసి వైదేహి రాక్షసీ వశమాగతా. రామలక్ష్మణ సుగ్రీవులు నిత్యము నిన్నే స్మరించుచున్నారు. ఓ వైదేహి, రాక్షస స్త్రీల వశములో ఉన్నా నీవు దైవవశము చేత జీవించి ఉన్నావు. నచిరాద్రక్ష్యసే రామం లక్ష్మణం చ మహాబలం మధ్యే వానరకోటీనాం సుగ్రీవం చామితౌజసం. నీవు కొద్ది దినములలోనే రాముణ్ణి, మహాబలుడైన లక్ష్మణుణ్ణి, కోట్ల కొలది వానరులతో వచ్చిన మహాతేజశాలి అయిన సుగ్రీవుణ్ణి చూడగలవు. అహం సుగ్రీవ సచివో హనుమాన్నామ వానరః ప్రవిష్టో నగరీం లంకాం లంఘయిత్వా మహోదధిం. నేను సుగ్రీవుని సచివుడనైన వానరుడను. నా పేరు హనుమంతుడు. మహాసముద్రమును దాటి లంకా నగరములో ప్రవేశించినాను. కృత్వా మూర్ధ్ని పదన్యాసం రావణస్య దురాత్మనః త్వాం ద్రష్టుముపయాతోహం సమాశ్రిత్య పరాక్రమం. నేను పరాక్రమమును చూపుచూ దురాత్ముడైన రావణుని శిరస్సుపై పాదము ఉంచి నిన్ను చూచుటకై వచ్చినాను. నాహమస్మి తథా దేవి యథా మామవగచ్చసి విశంకాత్యజ్యతామేషా శ్రద్ధత్స్వ వదతో మమ. ఓ దేవి, నేను నీవు అనుకొన్నట్లు రావణుడను కాను. ఈ సందేహమును విడిచిపెట్టుము, నా మాట నమ్ముము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుస్త్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.